జోహార్ తెలంగాణ అమరులకు. తెలంగాణ మలి ఉద్యమంలో అమరుడైన శ్రీకాంతాచారి పదహారో వర్ధంతి సందర్భంగా ఈరోజు మరి ఉద్యమకారుల జే చైర్మన్ గారు మన వెంకటరామరెడ్డి ఆధ్వర్యంలో, మరి టౌన్ ప్రెసిడెంట్ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో నివాళులు అర్పించడం జరిగింది. మరి తెలంగాణ ఆశయాల కోసం అమరుడైన శ్రీకాంతాచారి ఆశయాలు కొనసాగించాలని మరియు ఉద్యమకారులకు ప్రభుత్వం నుంచి మనకి ఇస్తున్న ప్రభుత్వ పథకాలు కానీ వాళ్ళ హామీలు కానీ నెరవేర్చాలని ఈ సభాముఖంగా తెలియడమైనది. జోహార్ శ్రీకాంత్ అమరాచారి.
రోజు ఉద్యమకారుల జిల్లా అధ్యక్షుడు శరత్ వెంకటరమణ ఆధ్వర్యంలో తొలి అమరుడైన శ్రీకాంతాచారి పదహారు వర్ధంతి సందర్భంగా మరి జోహార్ శ్రీకాంతాచారి, నీ త్యాగం వృధా కాలేదు, నీ నీ త్యాగం వృధా కాలేదు. తెలంగాణ ఈ గడ్డ నేను మరవలేదు. తెలంగాణ ప్రజలు గుండెల్లో గూడు కట్టుకున్నా గూడు కట్టుకున్నాము. నీ వృధా కాలేదు. మేము తెలంగాణ ఉద్యమకారుల తరఫున నీకు జోహార్లు అర్పిస్తున్నాం.
ఈరోజు తెలంగాణ మలిదశ ఉద్యమంలో తొలి అమరుడైన కాసు శ్రీకాంతాచారి గారి పదహారవ వర్ధంతి సందర్భంగా షాద్నగర్ చౌరస్తాలో ఉద్యమకారులు అందరూ కలిసి కూడా ఈరోజు ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా శ్రీకాంతాచారి మరణంతో తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ముఖ్య కారణమైంది. ఆ రోజు ఆయన తీసుకున్న ఆవేశపరిత నిర్ణయము చాలా మంది యువకులలో ఉత్సాహం నింపి, అయ్యో ఇంత అన్యాయం జరుగుతున్నా ఉద్దేశంతో ప్రతి ఒక్కరు ముందుకొచ్చి ఆ రోజు శ్రీకాంత్ సార్ స్లోగన్ని మంటల్లో కాలుతున్నా కానీ జై తెలంగాణ అన్నాడు కానీ అమ్మ అనలేదు. కాబట్టి అందరూ ఆ రోజు తెలంగాణ గురించి ముందుగా జరిగింది. అదేవిధంగా ఈరోజు అందరూ బలిదానాలు చేసుకొని ఎంతో మంది శ్రీకాంత్ రెడ్డి కానీ నిశాంత్ రెడ్డి కానీ ఇలా చాలా మంది బలిదానాల వలన ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చింది. పన్నెండు వందల మంది అమరులు అయితే అలా ఈరోజు నాలుగు వందల యాభై మందికే ఈరోజు వాళ్ళకు సంపూర్ణమైన న్యాయం జరిగింది. మిగతా వాళ్ళకి ఎవరు న్యాయం న్యాయం జరగలేదు. కాబట్టి పది సంవత్సరాలు ఉన్న గత ప్రభుత్వంలో ఉద్యమకారులందరూ నిర్లక్ష్యం చేయడం జరిగింది. ఇప్పుడు ఉన్న ప్రభుత్వము మేనిఫెస్టోలో పెట్టుకుంది కాబట్టి అందరూ కూడా మరి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈరోజు తెలంగాణ ఉద్యమకారులకు ఇస్తామన్నా సర్టిఫికేట్స్ ఇవ్వండి, అదేవిధంగా వాళ్ళకి ఇవ్వాల్సిన ప్లాట్లు ఇచ్చి వాళ్ళని గౌరవించాలని కోరుతున్నాం. ముఖ్యంగా ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల శ్రమ ఫలితంగా ఈరోజు ఎమ్మెల్యేలు అయ్యారు, మంత్రులు అయ్యారు, ముఖ్యమంత్రులు అయ్యారు. ఆ కష్ట ఫలితం మా ఉద్యమకారులు. కానీ ఈరోజు ఉద్యమకారులు ఈరోజు పూర్తిగా నిర్లక్ష్యంగా వాళ్ళు చాలా ఇబ్బందికరంలో చాలా గ్రామాలలో చాలా మందికి ఏ ఏ ఏ ఆపద వచ్చినా వాళ్ళు ఆదుకునే దిక్కులే. కాబట్టి వాళ్ళకు సంబంధించిన వాడికి వాళ్ళ ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి ఉద్యమకారులు చేసి ఉద్యమకారులు ఆదుకోవాలని కోరుతున్నాం. ఎందుకంటే ఈరోజు ఉద్యమకారుల పుణ్యాన్ని అందరూ ప్రతి ఒక్కరి వల్ల రాజకీయం చేస్తున్నారు. మనం అందరూ స్వతంత్ర పత్రం అంటే ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఫలితమే కాబట్టి దయచేసి అన్యతా భావించకుండా ఇప్పుడున్న ప్రభుత్వం అధికారులు అందరూ, ముఖ్యమంత్రి కానీ ఎమ్మెల్యే కానీ మంత్రులంగా చెప్పేది ఏంటంటే మీరు ఉద్యమకారులపై దయ ఉంచి, ఎందుకంటే మా కష్టఫలితంగానే మీ ఇవాళ మీరు ఫలిత పదవులు అనిపిస్తుంది కాబట్టి దాన్ని దృష్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మా అందరికీ కూడా ఉద్యమకారులు న్యాయం చేయాలని కోరుతూ ఈ రోజు సాధనా చౌరస్తాలో శ్రీకాంతాచారి వర్ధంతి చేసుకొని ఆ తర్వాత ఎల్బీ నగర్ జరుగు శ్రీకాంతాచారి విగ్రహం దగ్గర ప్రొఫెసర్ కోదండరామ్ సార్ ఆధ్వర్యంలో అక్కడ మీటింగ్ ఉంది. అక్కడ పెద్ద ఎత్తున హాజరు కాబట్టి ఈ రోజు నుంచి కార్యక్రమం స్టార్ట్ చేసినాం. ఇది ఇది తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమకారుల న్యాయం జరిగే వరకు కూడా ఆపమని నేను చెప్తున్నాం. జై తెలంగాణ.